దాయాదులైనటువంటి ప్రక్క దేశాల వాళ్ళు కూడా మన మీద ఆక్రమణలు జరిపారు. వాటిని కూడా తెలియకుండా మనకి ఎటువంటి ఎవరు త్వరగా అందుకునేటువంటి సమయంలో, వెళ్ళలేని సమయంలో, ఎవరు త్వరగా పోలేనటువంటి సమయంలో అన్యాయంగా అక్కడ ఆక్రమించినారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే భారతదేశం లాంటి చిన్న దేశాలు అంత మాత్రాన మన భారతదేశం ఏమైనా ఊరుకుంటుందా? మన పైన ఎవరైనా ఇట్లాంటి అన్యాయాలు అక్రమాలు చేస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. మనము మనము అవసరమైనప్పుడు అవసరమైన స్థాయిలో మన యొక్క బలం మనము చూపించగలం. ఎల్లప్పుడూ గొప్పలు చెప్పుకోవడం, కిలోమీటర్స్ పైకి ఎదురుగా వెళ్ళడం, అంత కఠినమైన చలిలో ఆ బంకర్స్ కూడా రాత్రి చీకటి వేళల్లో ఎటువంటి వెలుతురు.
అందరూ కూడా సమానమే కాబట్టి మనం ఆడవాళ్ళని గౌరవిస్తూ వాళ్ళని కూడా మనతో పాటు అనేక రంగాల్లో ముందుండే విధంగా ముందుకు తీసుకురావడానికి మగపిల్లలందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా మనం ఒక్కసారి గట్టిగా జోహార్ జోహార్ చెప్పండి. కార్గిల్ అమరవీరులు ఉన్నప్పుడే మన ఈ పుట్టుకకు ఒక మంచి లక్ష్యం వైపు ఉండి మన పుట్టుకకు ఒక గుర్తింపు అనేది దొరుకుతుంది. కాబట్టి మన అందరం కూడా అక్కడ చేయకపోయినా మన సమాజంలో ఉన్న ఈ రోజు మనం ఇక్కడ గంగాప్రసాద్ చిత్రపటానికి పూలమాలలు అర్పించాము. చాలా సహజం. ఇప్పుడు ఆయన కామన్గా మాతో పాటే మా రూమ్ లో ఉండి పెరిగిన అబ్బాయి ఆ అబ్బాయి ఆయన ఇక్కడ డిగ్రీ కాలేజ్ లో మా మేమే ఉండి దగ్గరుండి ఫీజు కట్టించినాం. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కుటుంబం అందరూ తెలుసు. కానీ ఈ రోజు మనం స్పెషల్ గా ఇంతమంది ముందు ఇక్కడ మన ఆయనని గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన వీరోచితమైన పోరాటం, అచంచలమైన శక్తి, ధైర్య సామర్థ్యాలు అక్కడ కనబరిచారు. కాబట్టి ప్రతి ఒక్కరు.
కొందరు వెళ్ళిపోయారు. వీళ్ళు లాస్ట్ మొత్తం కంప్లీట్ చేసుకుని కొందరి యొక్క బాధ్యత ఎట్లుంటదంటే నాకు అయిపోయింది కదా అని వదిలిపెట్టుకోరు. ప్రతిదీ చూసుకొని ఏంటంటే ప్రతి క్యాడెట్ను, ప్రతి ఆర్మీ సోల్జర్స్ కూడా అన్నింటినీ ఒక సూపర్వైజ్ చేసి వీళ్ళు ఏంటంటే లాస్ట్కి వస్తున్నారు. వస్తూ ఏమవుతుంటారు, అక్కడ ఒక మైదానం ఉంటుంది. మైదాన ప్రాంతంలో రాత్రి త్రీ అయింది, సేద తీర్చుకుంటున్నారు. ఆ సందర్భంలోనే వారి యొక్క మదర్ స్వరూపరాణి అస్వస్థత అయింది. ఆమె హాస్పిటల్లో జాయిన్ అయింది. అమ్మగారితోని మూడు గంటల రాత్రి ఫోన్లో మాట్లాడారు. ఆయన ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఒక ఏం చేసి అమ్మగారితో మాట్లాడి ఫోర్ ఫోర్ థర్టీ కల్లా unfortunately the flood is came. ఎక్కడి నుంచి వచ్చి అక్కడ ఒక చిన్న డ్యామ్ అప్పర్లో ఉంటుంది, అది తెగిపోవడం వల్ల వర్షాల వలన సడన్ గా వాటర్ రావడం వలన ఆ యొక్క వాటర్ ఫోర్స్ చాలా మంది దాంట్లో కొట్టుకొని పోయి తన ప్రాణాలను అర్పించడం జరిగింది.
ఫోర్ థర్టీకి అట్లా వీళ్ళలో ఏంటంటే క్యాంప్ జరుగుతుంటాయి. అటువంటి క్యాంపులో వీరు సిక్కింలో స్నోఫాల్స్, మంచు, దట్టమైన మంచు ఉంటుంది, మైనస్ డిగ్రీలో ఉన్నటువంటి మంచులో క్యాంపు నిర్వహిస్తున్నారు. క్యాంప్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకొని వస్తున్నటువంటి తరుణంలో పెద్ద కుమారుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఆర్మీలో జాయిన్ అయి లాంచ్ నాయక్ ర్యాంకుతోని తన సేవలను అందిస్తూ ఉండేవాడు. అందరు సోల్జర్స్. చిన్న కుమారుడు ఎన్ సుధాకర్, ఇతను వాటర్ సప్లైలో మున్సిపల్లో.
బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సురేష్ సార్ గారికి, అలాగే బోధన్ ఆర్టీఓ అంబదాస్ రాజేశ్వర సార్ గారికి, బోధన్ ఏసీపీ పి శ్రీనివాస్ సార్ గారి గారికి, మరి అలాగే డిడబ్ల్యూఓ రసూల్పూర్ మేడం గారికి, సిడిపిఓ జానకి మేడం గారికి, మరి అదేవిధంగానే ప్రాజెక్ట్ ఆఫీస్ సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కార్గిల్ విజయ్ దివస్ సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరుగుతున్నాయి. ఆ యొక్క కార్యక్రమాన్ని నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్ జిల్లాలో, మన యొక్క బోధనలో ఈ కార్యక్రమాన్ని మేము జిల్లా స్థాయిలో నిర్వహించుకుంటున్నాం. ముందుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెలలో పాక్ ఆక్రమణదారులు, చొరబాటుదారులు మన దేశం వచ్చి ఆక్రమించాలని ఆనాడు కుటిల ప్రయత్నాలు చేసి, ఆ కుటిల ప్రయత్నాలను విరోచితమైనటువంటి పోరాటం చేసి నాడు మనకు కార్గిల్ అనే ప్రాంతం నుంచి, లడక్ అనే ప్రాంతం నుంచి తరిమికొట్టినటువంటి జవాన్లు, మన జవాన్లు వారి యొక్క ఆ రోజు వారు చేసినటువంటి ఆ విరోచితమైనటువంటి పోరాటాన్ని కార్గిల్ విజయ్ దివస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం ఈరోజు ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు జూలై ఇరవై ఆరో తేదీన వారిని తరిమి కొట్టడం జరిగింది. మనము ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా యువత ఉన్నారు కాబట్టి భవిష్యత్తు మీ చేతుల పైన ఉంటుంది. మనము ఓవైపు ఆలోచిస్తే భగత్ సింగ్, లాలా లజపత్ రాయ్, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ అందరూ కూడా మీలాంటి నూనె స్వతంత్రం కోసం స్వాతంత్ర సంగ్రామంలో వీరోచితమైనటువంటి పోరాటం చేసి వారి జీవితాలను కూడా తృణప్రాయంగా వదిలినటువంటి వారందరినీ కూడా మహనీయులందరినీ కూడా మనం తెలుసుకోవాలి, మహనీయులందరినీ కూడా స్మరించుకోవాలి. ఈ రోజు కార్గిల్ విజయ్ దివస్ కావచ్చు, మరి మిగతా ఏదైనా మనకు ఇప్పటికి కూడా చలికి, ఎండకు, వానకు ఓవైపు జీరో సెల్సియస్ డిగ్రీలో కూడా మనకు అక్కడ జవాన్లు మన కోసం అక్కడ ఉంటూ మనకు కాపలా అక్కడ కాస్తూ మనందరం కూడా సుభిక్షంగా ఉండాలి, అందరం కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి మన కోసం జవాన్లు అక్కడ పడుతున్నటువంటి పాటలన్నీ కూడా చూస్తే మనం పడినటువంటి కష్టాలు ఏ వైపు కూడా ఏ కోటి కూడా పనికిరావని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే ఓవైపు మనం చలికి తట్టుకోలేక ఒక పది సెల్సియస్ డిగ్రీ లేదా ఇరవై సెల్సియస్ డిగ్రీకి తట్టుకోలేక దుప్పట్ల మీద దుప్పట్లు కప్పుకుంటాం, జంకారాలు కప్పుకుంటాం. మరి అక్కడ కాదు కదా, ఓవైపు వరద వచ్చినా, ఓవైపు వాగు వచ్చినా, వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఓవైపు కొండ ప్రాంతాల్లో, హిమాలయ ప్రాంతాల్లో ఈ దేశం బాగుండాలి, ఈ దేశ భవిష్యత్తు మా వైపు ఉంది అని చెప్పేసి భుజస్కంధాల మీద జవాన్లు వాళ్ళ యొక్క పిల్లలను, వాళ్ళ యొక్క భార్యలను మరియు వాళ్ళ తల్లిదండ్రులను వదిలి ఈ యొక్క ప్రాంతం సంబంధించినటువంటి దేశము, ఈ యొక్క దేశ మంచి చూస్తూ వారి యొక్క దేశ రక్షణ కోసం ఎంతో మంది అమరులు అవుతున్నారు. వారి అమరవీరులు వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా జోహార్లు తెలుపుకోవాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. మరి ఎందుకంటే ఓవైపు చూస్తే కన్నా రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఉన్నటువంటి నాగసాకి మరియు అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక్కసారి అనుభవం పేలితే మొత్తం విస్ఫోటమై ఇప్పటికి కూడా పచ్చి గడ్డి మొదలైనటువంటి పరిస్థితి ఉంది. అవి ఇంత టెక్నాలజీ కలిగినటువంటి వ్యవస్థ మనిషి ఏం చేస్తున్నాడంటే హత్యలు చేసుకుంటున్నారు. మనిషి అన్నాక మనము ఒక మానవ నైజం అన్నాక మానవత విలువలు అనేవి కనుమరుగవుతున్నాయి. మానవత విలువలను మనము కనుమరుగు చేసుకోకూడదు. ఎందుకంటే ఈ యొక్క దేశ భవిష్యత్తు మీ పైన ఉంది. మీ భవిష్యత్తు ఎలా ఉండాలంటే ఉజ్వలమైనటువంటి బంగారు బాట, బంగారు భవిష్యత్తు వేసుకునేలా మీరు రూపొందించుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా అనుకోకుండా మనకు యుద్ధం జరిగితే నేను వెళ్తాను, మాకు ఈ దేశం మాది, మేరా భారత్ మహాన్ అని చెప్పేసి నేను వెళ్ళి కథం తొక్కుతా, ముందుకు పోతా, అక్కడ అవసరమైతే లడాయి చేస్తా. ఈ దేశాన్ని వైపు ఎవరైనా కానీ వేలెత్తి చూపించిన ఆక్రమదారులు, చొరబాటుదారులు ఈ దేశంలోకి రావాలని చూసినా వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా మీలాంటి యువతలు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే మనము రాబోయే రాబోయే సంవత్సరాలలో ఏది వచ్చినా కానీ ఓవైపు చూస్తే చైనా వాడు గిల్లు కడుతున్నాడు, మరోవైపు కాస్తూ ఉన్నాడు పాకిస్తాన్ వాడు. మరి ఇలాంటి ఏ దేశం వాడు వచ్చినా ఇండియా జోలికి వస్తే వాడు ఎవడైనా కానీ ఏ దేశమైనా కానీ మొత్తం కంఠంతో మనం అందరం కూడా కలిసి వెళ్ళి అవసరమైతే మనం యుద్ధం చేయడానికి కూడా మనము సిపాయిలే కాదు, సిపాయిలకు తోడ్పాటిస్తూ మనం యుద్ధం చేయాలని చెప్పేసి మీకు అందరికి కూడా విన్నవిస్తున్నాను. ఎందుకంటే రాబోయే సోల్జర్స్ మీరే, రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, పిఎం కావచ్చు, ఏ స్థాయిలో అయినా మీరు ఉండొచ్చు, కానీ ఈ దేశం పట్ల మాత్రం మరవద్దు, దేశభక్తిని మాత్రం మిత్రమా మరవద్దు. ఎందుకంటే దేశభక్తి ఉండాలి, మన నరనరాల్లో కూడా దేశభక్తి ఉండాలి. ఎందుకంటే మనం ఈ రోజు కార్గిల్ అమర వీరులకు జోహార్లు జరుపుకుంటూ ర్యాలీ చేశాం. ర్యాలీలో కూడా మనం ఎలా ఉండాలి ఏమని మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇంత మంచి ఎన్సీసీ క్యాడెట్స్ మా బోధన్ యొక్క పట్టణంలో వివిధ కళాశాల నుంచి వచ్చి మంచిగా స్ఫూర్తించారని చెప్పేసి నాకు చాలా సంతోషం వేసింది.